వెంకటగిరి గ్రామశక్తి శ్రీ శ్రీ కోరేరమ్మ తల్లి జాతరని మన వెంకటగిరిలో మన శాసనసభ్యులు ఎమ్మెల్యే శ్రీ కురుగుళ్ళ రామకృష్ణ గారి ఆధ్వర్యంలో అలాగే దేవాదాయ శాఖ మంత్రి ఆనంద్ సార్ గారి ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా జరిగింది ఎక్కువ మంది ప్రజలు మన వెంకటగిరి నుంచే కాకుండా నలుగురు నుంచి ప్రజలు కూడా అమ్మవారిని దర్శనం చేసుకుని ఎంతో సంతోషంగా అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకున్నారు అలాగే ఇక్కడ లైటింగ్ వర్క్స్కి పనిచేసిన యాజమాన్యం అయితే మీడియా పరంగా అయితే ఎవరి వారి వారి కష్టానికి తగ్గట్టుగా అమ్మవారు వారి వారికి అనుగ్రహించి దర్శనం చేసుకుని వారికి ఆశీర్వాదాలు ఇచ్చింది కానీ ఇక్కడ కొంతమంది వ్యక్తులు ఏంటంటే వెంకటగిరిలో జనసేన పార్టీలో పార్టీలోంచి సస్పెండ్ అయ్యి ఇంకా బీఓసీ అని చెప్పుకుంటున్న మన కూడూరు వెంకటేశ్వర అన్నగారు జాతర మీద ఏదో అవకతవకలు జరిగాయి దర్శనాలు జరగలేదంటూ మీడియా పరంగా తెలియజేశారు ఆయనకి మా పార్టీకి అయితే ఎటువంటి సంబంధం లేదు ఇంకా ఆయన కలర్లో ఉన్నారు జనసేన పార్టీలో ఉన్నాం నేను డిఓసీనని పార్టీ నుంచి ఎప్పుడో సస్పెండ్ చేసేసారు ఆయన్ని కానీ ఇటువంటి అంచిన వ్యాఖ్యలు ఎందుకు చేస్తున్నారో జాతర మీద అనేది మాకు అర్థం కావటం లేదు ఈ చూడండి ఈ పేపర్లో ఎఫ్పిలో ఏంటంటే జాతర వైభవంగా జరిగిందని పోస్ట్ ఏమో చేశారు కానీ మీడియా పరంగా ఏంటంటే ఇలాంటి నలుగురికి మాత్రమే అక్కడ అమ్మవారు పెద్ద మంచి ఆలోచించారు మీడియా వాళ్ళు మాత్రమే దర్శనం చేసుకున్నారు పోలీసు అధికారులు మాత్రమే దర్శనం చేసుకున్నారని పేరు పేరును పెట్టి ఎందుకు ఆయన ఆ విధంగా అనేది మాకు సంబంధం లేదు దీని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారనేది మన రామకృష్ణ సార్ గారికి వదిలేస్తున్నాము మాకు పార్టీ ఆయనకి అయితే మా పార్టీకి ఎటువంటి సంబంధం తెలియజేస్తున్నాము కానీ నేను ఎక్కడికి పోలారన్న జాతర మాత్రం ఇటువంటి వ్యక్తులు చెప్పిన విషయాలను పక్కన పడేసేసి ఎంతో అద్భుతంగా అమ్మవారి దర్శనం అయితే ప్రతి ఒక్కరు చేసుకున్నారు శ్రీశక్తి పరంగా మనకు ఫ్రీ బస్సులు అనేవి కూడా ఇంకా ఎక్స్ట్రాగా రెండు బస్సుల నుంచి కూడా మహిళలు అయితే వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగింది అని కూడా తెలియజేస్తున్నాము ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు నమస్కారాలు దక్షిణ భారతదేశంలోనే ఎంతో ప్రసిద్ధిగాంచిన మన వెంకటగిరి శ్రీ కోలేరమ్మ తల్లి రెండు వేల ఇరవై జాతర ఏడవ తేదీ స్టార్ట్ అయింది అంతకుముందు మొదటి చాటి వినాయక చతుర్వ నుంచి స్టార్ట్ అయింది జాతర అనేది వెంకటగిరి నుంచి అనాదిగా వస్తున్న పెద్ద పండుగ రాజుల కాలం నుంచి అలాంటి జాతరని వెంకటగిరి ప్రజలు కానీ ఎక్కడికి పొలం భక్తులు కానీ ఎవరు ఏ చిన్న చుట్టూ చూడ కాపతే కొనుక్కొని చిన్న చిన్న అవతారం జరగవచ్చు చాటింపు విషయంలో ఎత్తుకుంటే చాటింపు కరెక్ట్ ఆయనకి పని ఫస్ట్ చాటి రెండో చాటుపు బాగానే పని మూడో ఘటోత్సవం ఘటోత్సవం ఇన్ టైంలోనే బ్రహ్మాండంగా జరిపించగలిగాం ఎటువంటి అవతరాలు లేవు బుధవారం రోజు ఉమరి వీధిలో పూజ విషయంలో కానీ అమ్మవారికి ప్రతి తయారు చేయడం కానీ అమ్మవారిని తీసుకెళ్లి చాక్లెట్ వీధిలో తీసుకెళ్ళి అక్కడ అత్తగారి లేని చాకలెట్లో తీసుకెళ్ళడం కానీ అక్కడి నుంచి కాంపాలకు గాలికి గాలి రావడం కానీ అమ్మవారిని మడి నడిదిలో రథం మీద తీసుకొచ్చి ఎటువంటి ఏ అమ్మవారికి సాంప్రదాయాలు ఉన్నాయో ఆ సాంప్రదాయాలు ఎటువంటి లోటుపాట్లు జరగకుండా మన శాసన శాసనసభ్యులు పురుగొండ రామకృష్ణ గారు చాలా జాగ్రత్తగా తీసుకున్నారు ఆయన ప్రతి ఒక్కరికి చెప్తూ ఏంటంటే ప్రతి అధికారిని ప్రతి కమిటీ మెంబర్లని ఇటు ప్రతి శాఖని అంటే కరెంట్ డిపార్ట్మెంట్ కానీ ఎంఆర్ఓ కానీ కమిషనర్ కానీ వీళ్ళందరినీ ఆయనే అందరినీ ఒక ఒక తాటి మీద తీసుకొచ్చి ఎక్కడ కానీ ఇటువంటి లోటుపాటు జరగకూడదు సాంప్రదాయాలకు ఎటువంటి ఇది విరుద్ధం జరగాలి అనే దాని మీద ఫోకస్ పెట్టి ఈరోజు జాతర అద్భుతంగా బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరూ సక్సెస్ఫుల్గా అమ్మవారి దర్శనం చేసుకోగలిగారు ప్రతి ఒక్కటి లాస్ట్కి విరూప మండపం దాకా అది అంతా మీకు మీకు అంత తెలుసు కానీ కొందరు మాట్లాడటం అనేది ఆశయాస్పదం అయింది వాళ్ళు కూడా పోలేనూ గేమ్స్ ఆడబడుతుంది ఇప్పుడు కానీ కానీ గేమ్స్ ఆడిన వాళ్ళు మీరు మీకు కూడా తెలుసు కానీ వాళ్ళ మాట్లాడకూడదు ఎదా నిజానిజాలు మాట్లాడుకోవాలి ఇప్పుడు క్యూ లైన్ ఎత్తుకుందాం ప్రస్తుతానికి ట్యూబ్ లైన్లో ఏసీలు పెట్టామా ఎయిర్ కలర్లు పెట్టామా చంటి పిల్లలకి వికలాంగులకి అటు సైడ్ ప్రోటోకాల్ లైన్ దగ్గర కొంతమందిని అంటే ఒక పది మందిని పదహైదు మందిని గ్యాదరింగ్ అయిన తర్వాత వాళ్ళని పంపించడం జరిగింది అది మీరు మీరు కూడా చూసుకుంటారు అని నేను గ్రహిస్తున్నాను దాన్ని ఇంకా ప్రతి లైన్ ట్యూబ్ దగ్గర మజ్జిగ ప్యాకెట్లు కానీ వాటర్ ప్యాకెట్లు కానీ ప్రసాదాలు కానీ ఎక్కడా కానీ ఎలాంటి అవాంతరాలు జరగలే వెళ్ళేటప్పుడు అమ్మవారిని ఇచ్చి ఎండి తీసుకోవడం పొలి బలి రావడం కరెక్ట్ యాక్కి వచ్చినాయి మిగతా జాతర జరగాల్సిన కార్యక్రమాలని సక్రమ కమిటీ వారు కానీ అన్ని నిర్వహించారు దాని గురించి కొంతమంది మాట్లాడడం ఏంటంటే అది ఆశయాస్పదంగా ఉంది కానీ వాళ్ళని వాళ్ళ గురించి మాట్లాడితే వాళ్ళని పెద్దవాళ్ళు చేసినట్టు మనం కాబట్టి మీకు తెలుసు మీడియా మిత్రులకి ప్రజలకు తెలుసు జాతర చూసిన వాళ్ళకి తెలుసు బయటించి ఏంటంటే బయట ఎక్కువ వచ్చారు దేనికనే చాలా ప్రైత మా ముఖ్యమంత్రి గారు మహిళలకి ఫ్రీ బస్సు వల్ల ఎక్కువ శాతం మహిళలు వచ్చారు దర్శనానికి అన్నదానాలు కూడా స్వచ్ఛందంగా చాలా మంది అన్నదానాలు జరిగాయి ఎవరు కానీ బస్సులు పోలేదు భక్తులు కూడా అన్నదానాలు కూడా బ్రహ్మాండంగా జరిగాయి అది నా నా కళ్ళతో నేను చూసి చెప్ చెప్పగలుగుతున్నాను ఇంకంతా అప్పలేనం ఈవినింగ్ సాయంత్రం గంటలకి అమ్మవారిని తీసుకోవడం జరిగింది దాదాపు రెండు గంటల ముప్పై నిమిషాల దాకా అమ్మవారిని మన ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కరికి ఆడపడుచులకి చూపించాలని ఉద్దేశంతో ఏడు గంటల ముప్పై నిమిషాల నిరూపణలో తీసుకువచ్చింది రెండు నాలుగు గంటల సేపు ప్రజలకు అమ్మవారిని చూపించాలని ఉద్దేశం నిదానంగా తీసుకోవడం జరిగింది తొందరగా రాలేదని చెప్పేసి ఆయన మీటింగ్ పెట్టిన వాళ్ళని కానీ ప్రతి ఒక్కరు చూడాలని ఉద్దేశంతోనే రెండు గంటల సేపు పైన కానీ ఎస్పీ గారు కానీ పోలీస్ శాఖ వారు కానీ నిదానం తీసుకురావడం జరిగింది కరెంట్ అనేది ప్రతిసారి మనకు పోతూ ఉంటుంది కానీ జాతరలో ఆ విషయాన్ని పట్టించుకోకుండా అమ్మవారిని ప్రతి ఒక్కరు చూపించడం ఉద్దేశంతో జరిగింది క్యూ లైన్లు వచ్చేసి మనకుండే పది అడుగులు లైన్ ఉంది ఒక్కొక్కరికి శ్రీ దర్శనం మూడు వందలు వంద వీఈపి ఈ మూడింటికి సరిపోతుంది చిన్నపిల్లలకు విక్లాగం సరిపోయా కింగ్ లేని లేదు దాని గురించి ఇంకోసారి నుంచి నెక్స్ట్ టైంకి ఏదైనా ఆలోచన చేసి ఈవో గారు దాన్ని సర్జే చేస్తాము దాని గురించి చెప్తాం ఈవో గారి కూడా తర్వాత ఈవో గారి గురించి ఏదో చెప్పారు ఈవో గారి హయాంలోని అమ్మవారి బంగారు కిరీటం కానీ అమ్మవారికి పాదాలు కానీ అమ్మవారికి ఒక నిర్మాణం చేయించడం కానీ ఈవో గారి హయాంలోనే జరుగుతున్నది ఏవో సోషలు చేసినట్టు దాఖలాలు లేవు అమ్మవారి ప్రతిష్టని ఈవో గారు ఒక ఉన్నత స్థాయికి అందరికీ నమస్కారం నా పేరు కోన రవిశంకర్ వెంకటగిరి జనసేన పార్టీ పట్టణ ఉపాధ్యక్షుడిని అలాగే ఏఎంసీ డైరెక్టర్గా కూడా ఈ మధ్య నేను నియమించున్నాను ఈ పోలేరమ్మ కమిటీ గురించి పోలేరమ్మ దేవస్థానం సంబంధించినటువంటి కార్యక్రమాల గురించి శ్రీ గూడూరు వెంకటేశ్వర్లు ఏదైతే వెంకటగిరి జనసేన పార్టీ మాజీ పిఓసి అని చెప్పుకుంటూ ఉన్నటువంటి గూడూరు వెంకటేశ్వరలో ఖచ్చితంగా ఈ నెల ఇరవయ తేదీకి సస్పెండ్ చేసి ఇరవై ఒక సంవత్సరం అవుతుంది సంవత్సరం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆయన నిద్రలోంచి నెలకొని సడన్గా పోలేరమ్మ తల్లే వచ్చింది మా ఆడబిడ్డ అని ఇప్పుడు గుర్తొచ్చింది అని పోలేరమ్మ తల్లి పోలేరమ్మను నువ్వు ఇంటిగా నుంచి చూడటం ఏంటి స్థానికంగా వచ్చి అమ్మవారిని దర్శించుకోవాలన్న ఆలోచన లేదా దర్శనాల వల్ల అమ్మవారికి నష్టం జరిగిందా వీఐపీ దర్శనాలు వల్ల నీకు ఎందుకు నష్టం జరుగుతుంది సామాన్యులకే లాభం జరిగింది ఎందుకనంటే వీఐపీ దర్శనాలు ఆపడం వల్ల సామాన్యులు చాలామంది దర్శనం చేసుకున్నారు అలాగే మూడు వందల రూపాయలు టికెట్ తీసుకొని దర్శనానికి వచ్చారు వీఐపీ దర్శనాలు ఎవరికి ఇవ్వాలి ఆల్రెడీ ఎమ్మెల్యే గారు స్థానిక శాసనసభ్యులు పురువల రామకృష్ణ గారు తెలియజేశారు ఓన్లీ ఎక్స్ ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్యేలు వారి వరకే ఇచ్చారు అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మన కోసం ప్రతి జాతరకు ఎంత కష్టపడుతున్నారో మీకు తెలిసే ఉంటుంది యాత్ర అయిపోయిన తర్వాత ఎన్ని అవాంతరాలు జరగకుండా ఎన్ని గొడవలు జరగకుండా వాళ్ళు చేస్తున్నటువంటి పనికి శిరస్సు వంచి నమస్కరించాలి వాళ్ళ గౌరవం ఇవ్వాలి వాళ్ళు దర్శనం చేసుకుంటే తప్పేంటి డిపార్ట్మెంట్ వాళ్ళు చేసుకోవడంలో తప్పే లేదు ఆలయం కోసం కష్టపడుతున్నటువంటి ఈవోలు వీళ్ళందరి మీద బురద తెల్లే ప్రయత్నం చేయడం కూడా చాలా పద్ధతి కాదు ఆయనకి పార్టీ నుంచి ఎప్పుడో సస్పెండ్ చేశారు అలాగే ఆర్టీసీ లాభాలు నష్టాలు గురించి మాట్లాడుతున్నాడు ఆయన గత సంవత్సరం లెక్కేసుకుంటే నాలుగు లక్షలు ఆదాయం వచ్చింది ఇప్పుడు స్త్రీ శక్తికి ఏదో పశువులు పంపించారు అందువల్ల నష్టం జరిగిందని మాట్లాడుతున్నాడు ఒకసారి నీకు ఆలోచన అనేది ఉంటే ఆంధ్రప్రదేశ్ మన డిపో మేనేజర్ గారి కాడికి వెళ్ళి వాళ్ళు చెప్పిన లెక్కలో ఒకసారి చోని వేసుకుంటే తెలుసుకుని నాలుగు గోడల మధ్య కూర్చొని నోటుకు వచ్చింది మాట్లాడటం పద్ధతి కాదు ఒకసారి నీకంటూ ఒక స్థానిక నాయకుడిని నువ్వు అనుకుంటే అందులో ఇండిపెండెంట్ అంటున్నావు జనసేన లోగోన్ కానీ జనసేన సింబల్స్ కానీ వాడే అర్హత నీకు లేదు ఆల్రెడీ సస్పెన్షన్ లెటర్ ఉంది ఒకవేళ నిన్ను కనుక పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నట్టు నుంచి ఏదైనా లెటర్ ఇచ్చి ఉంటే మీడియా ప్రతినిధులకి అందరికీ తెలియజేసి ఆ తర్వాత నువ్వు ప్రెస్ మీట్ పెట్టాలి మేము ఆల్రెడీ ఇంతకుముందు మీడియా ప్రెస్ మీట్ లో చెప్పాం అతని సస్పెండ్ చేశారు మీడియా వాళ్ళు ఎవరు అతని దగ్గరికి వెళ్ళొద్దండి జనసేనకి అతనికి సంబంధం లేదు అని ఇప్పుడు ఎందుకు మీరు అక్కడికి వెళ్ళి అతనితో చిట్చార్ట్ చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు ఆయన స్వాహాలతో ఆల్రెడీ చెప్పి ఉన్నాడు అదంతా ఏం లేదండి పదకొండు ఇరవై ఐదుకి టెంకాయ కొట్టేస్తున్నారు వెంకాయ కొడితేనే ఫస్ట్ స్టార్ట్ అయిపోయాడు చాటు చాటు కార్యక్రమం ఆ కార్యక్రమం అక్కడ స్టార్ట్ చేసుకొని కాకపోతే మొదటి చాటుకి వినాయక చోతికి అలసిపోయారు యువత ఎక్కువగా వచ్చేసింది రెండో చాటుకి ఎక్కువగా వచ్చి వాళ్ళ కేరింతలు వాళ్ళ ఉత్సాహంతో ఒక ఐదు నిమిషాలు లేట్ లేట్ అయితే ఇంకా కరెక్ట్ టైంకి ఆ కార్యక్రమం జరిగింది వాళ్ళు ఉత్సాహంగా డాన్స్ అంటే కొంత గందరగోళమే పరిస్థితి ఏర్పడింది తప్ప అక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు కానీ జరగలేదు మీడియా వర్క్ ఇక్కడ వచ్చినటువంటి అందరికీ మిత్రులు కూడా అందరికీ నమస్కారాలు ముఖ్యంగా మాట్లాడటం గుడుగురు వెంకటేశ్వరుడు అనే వ్యక్తి వెంకటగిరిలో జాతర గురించి అతనికి ఎంతవరకు తెలుసో మా కోత తెలియదు కానీ మా కుటుంబం గురించి మాట్లాడాడు బొల్లగుంట కుటుంబంలో ఎక్కువ ప్రాధాన్యత వాళ్ళే ఉంటున్నారు నలుగురని ఆ నలుగర్లో మేము ముగ్గురు అన్నలదమ్మలో మా కుమారుడు క్షరం కోతేనేమి నా కోతేనేమి బంగారం నెగలపై రాశారు కార్డు ఎండోమెంట్ కార్డ్ కార్డు నుంచి జాతర నిర్వహణ పూర్తయ్యేంత వరకు సంతకాలు పెట్టి తీసుకొచ్చిన తర్వాత ఆ నగలను మళ్ళీ ఎన్వయ్మెంట్ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేసేంతవరకు మాధ్యమంలో ఉన్నాం కూడా ఉన్నాం అందరికీ జాతర అమ్మవారితో పాటు అయిపోతే మా దాన్ని తీసుకొచ్చి భద్రపరిచేంత వరకు జాతర కార్యక్రమం పూర్తి కాదు దానివల్ల ఇద్దరు ఉన్నాం మండపం నిర్వహణ గత కొన్నేళ్లుగా ఎప్పుడో సప్రమించి పైన పెడుతున్నారో మా అన్న వెంకటమునికి దానిపై అవగాహన ఉంది ఆయన లేని లోటు రెండు వేల ఇరవై మూడులో స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరే తెలిసింది లైన్ కూడా ఆ సంవత్సరం కరెక్ట్గా లేవు పోతే ఇంకొక ఆయన చైర్మన్గా కొనసాగుతున్నాడు జాతర నిర్వహణకి మేమేం కాదు మా తాతల నుంచి చేస్తున్నారు నాలుగు తనాల నుంచి నాకు తెలుసు నుంచి ఎండోమెంట్ కాకుండా నుంచి కూడా తాతలు నిర్వహిస్తున్నది మా కుటుంబీకులే ఎండోమెంట్ అయిన తర్వాత కూడా పార్టీలకు అతీతంగా మా నాన్నగారు కాలం చిల్లేంతవరకు ఆయన ఆధ్వర్యంలో జాతం జరిగింది ఇది ప్రతి ఒక్కరు పెద్దలు తెలుసు వెంకటగిరిలో ఇప్పుడు కూడా రాజకీయాలు వచ్చిన తర్వాతనేమి రెండు వేల పద్నాలుగులో మన గురుగుళ్ళ రామకృష్ణ గారు శాసనసభ్యులు తెలుగుదేశం ఏర్పడిన తర్వాత స్థిరాస్తుల్ని కాపాడటం కాడి నుంచి మండపాలు నిర్మించడం కాడి నుంచి ఏర్పరిచి దీన్ని ఎవరు పర్యవేక్షణలో అవుతే మనకి ఇన్ని జరుగుతాయి అని చెప్పి ఆ రోజు కూడా మా కుటుంబ వ్యక్తుల్ని మా అన్నదమ్ముల్ని తీసుకొని దగ్గర పెట్టుకొని ఆ పర్యవేక్షణలో నిర్మాణం జరి నిర్మాణం చేయడం జరిగింది ఇప్పుడు కూడా అదే విధంగా ఎక్కడ లోటుపాటు జరగకూడదు తెలిసిన వాళ్ళు ఉంటేనే జాతర మనకు సక్రంగా ఉంటుంది ఇక్కడ పని పాట వాళ్ళ కొంతులు ఉంటుంది గుళ్ళో ఉండి ఉండటం అంటే కాదండి వాళ్ళ టైం ప్రకారం ఉంటుంది నాలుగు కులాలకు సంబంధించిన జాతర దాంట్లో ఆసాదొక్కరికి వంతు లేదు కులానికి వంతుంది ఎట్టు వంతుంది కుమ్మరాలకు వంతుంది వాళ్ళు గంటల సమయం కొద్ది జాతర మారేది ఉంటుంది వాళ్ళల్లో పది నిమిషాలు తేడా వచ్చిన వాళ్ళ యొక్క మా ఆదాయాన్ని కోల్పోతాము అని చెప్పి వాళ్ళ రచ్చలేదని కూడా ఉంటుంది ఇవన్నీ తెలిసినవి తేడు ఉంటేనే మన నిర్వహణ కరెక్ట్గా ఉద్దేశంతోనే స్థానిక శాసనసభ్యులు మమ్మల్ని పెట్టడం జరిగింది విషయం తెలుసు అని చెప్పి అంతేగాని ఒక కుటుంబానికి దత్తత ఇచ్చారని కాదు విషయం తెలుసు అని చెప్పి అన్నీ తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పి మేము కూడా చెప్తున్నాం రెండు వేల ఇరవై మూడులో మేము లేని లోటు స్వచ్ఛందంగా తెలిసింది ప్రతి ఒక్కరికి విలాయం లేవు ఇరవై మూడులో అమ్మవారిని తీసుకొచ్చి కూర్చొని పెట్టిన తర్వాత అమ్మవారి నగలని ప్రతి సంవత్సరం అలంకరించేటప్పుడు ప్రధానమైన పాత్ర మా అన్న పోషించేవాడు అమ్మవారికి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా ఆ సంవత్సరం మంగళసూత్రం అనేది మెడో తర్వాత మీడియా మిత్రుల ద్వారా మాకు ఆ విషయం తెలిస్తే అప్పుడు స్థానిక అప్పుడు ఎమ్మెల్యే ఆనం రామరాయడ్డి గారికి ఆ విషయం తెలిపరచగా అమ్మవారి చెప్పండి ఈవో గారికి తెలియపరచండి ఫస్ట్ మంగస్ అమ్మవారికి ఏపించండి అని చెప్పి జరిగింది ఒక్క సంవత్సరం మేము లేకపోతే ఆ రోజు ఎన్నో పొరపాట్లు రెండు వేల ఇరవై మూడులో జరిగిన సందర్భాలు ఉన్నాయి అది ప్రతి ఒక్కరికి తెలుసు సాంప్రదాయాలు ఏంది జాతర నిర్వహణ ఏందని దాతలు అంటే వచ్చావా పోయావా నాలుగు వాళ్ళ మధ్య ఉండి చూస్తే తెలియదు ప్రతి ఒక్కరు సూచనల కోసం పీస్ కమిటీ ఒకటి ఉన్నది ఆ రోజు అతను వచ్చాను నేను వెళ్ళాను అంటున్నాడు నువ్వు బాధ్యత గల వెన్నడీలు పౌరుడి అదే ఉండి అడగాలి అయ్యా ఈ సమస్యలు ఉన్నాయి ఏమో ప్రతి పీస్ కమిటీలో దాతల లెక్కలు చెప్తున్నారు ఏ సంవత్సరం చెప్పలేదు ఈ సంవత్సరం చెప్పలేదా పాత్రికా మిత్రులు అందరూ తెలుసు కదా లాస్ట్లో ఈవో గారు చదివినిపించారు కదా ఏ సంవత్సరం చెప్పలేదు ఈవో గారు తన ముందు తన ప్రతి సంవత్సరం చెప్తూ పోతున్నాడు మొత్తం మీడియా మిత్రులు కూడా అందరూ ఆ రోజు ఫోటోలు తీసుకున్నారు ఇచ్చిన పేపర్లో అతను నాలుగు వాళ్ళ మధ్య ఉండి వ్యాపారం చేసుకుంటూ బయట చేరే విషయాలు తెలుసుకోకుండా అవగాహన లేక మాట్లాడటం తప్పితే అతను ఏదో నేను ముందు రావాలి నన్ను జనసేన పేట నెట్టేశారు నాకు ఏదో గుర్తింపు రావాలి అనే ఉద్దేశంతో మాట్లాడటం తప్పితే ఇంకా వేరే కార్యక్రమంగా మాట్లాడినటువంటి సందర్భం కాదు మన ప్రపంచ వ్యాప్తంగా చూసుకున్నారు జనాలు వచ్చారు అందరూ ఎంతో సంతోషం ఇప్పటి వరకు జరిగిన దాతలో రెండు వేల ఇరవై ఐదు మహిళలు అత్యధికంగా వచ్చి దర్శనం చేసుకున్నారు ఈ సంవత్సరం లక్షకు పైగా జూలైలలో దర్శనం చేసుకుని రికార్డు స్థాయిలో రెండు వేల ఇరవై ఐదు ప్రదంగాలు ఈ అన్నిటికీ కారణం మనం ఇంత అద్భుతంగా చేయడం కానీ నిలబడి గురుగుండ రామకృష్ణ గారు సూచనలు ఇచ్చి ప్రతి కార్యక్రమం పైన అవగాహన వ్యక్తులకి ఏర్పరించి ఆయన మీరు ఈ కార్యక్రమం చేయండి ఎవరో చెప్పిన పని వాళ్ళు చేయండి అని చెప్పి ఎమ్మెల్యే గారిని చెప్పిన దానివల్ల అందరూ ఆ పనులు చేసుకుంటూ రావడం అంతా సక్కగా జరగడం క్యూలైన్లో లక్షకు పైగా జనాలు దర్శించుకోవడం కూడా ఇదే తొలిసారి కొద్ది ప్రసాదాలు కూడా టికెట్లు అమ్మడం ఒంటి గంటకు ఆపేశారు లడ్లు రెండున్నర వరకు మూడు వందల రూపాయల టికెట్ కొన్న వారికి ఇచ్చారు రెండున్నర వరకు ఆ తర్వాత భక్తులు కొందరు ఏదో పొరపాటు తీసుకోపోక అరాపరా జరుగుతుంటుంది పక్క రోజు కూడా ఈవో కార్యాలయం దగ్గరకు వచ్చి తీసుకోపోయినటువంటి వాళ్ళ వ్యక్తులు ఉన్నారు కాబట్టి ఈ జాతర మీద ఏదో బ్రద తల్లే కార్యక్రమం కాకుండా అమ్మవారితో వాళ్ళు ఇలాంటి చలగాలు ఆడటం మంచిది కాదు ఇంతటి అభివృద్ధి కానీ ఏది కానీ ఈరోజు ధ్యాన మందిరాన్ని కూడా పక్కన ఆయన ఉన్నటువంటి మెస్ పక్కనే నిర్మించడం జరుగుతుంది మందిరం ఇది కూడా గురుకుల రామకృష్ణ గారు మన ఆనం రామరాయ్య గారికి ఈ విధంగా ఖాళీగా స్థలం ఉంది మనం దీంట్లో నిర్మాణం చేపట్టాలి అనే ఉద్దేశంతో ఈయన సిఫారసు చేస్తే దాన్ని ఆమోదించడం తాత రోజునే శంకుస్థాపన చేయడం అయ్యి జరిగింది త్వరలో దాన్ని నిర్మాణ కార్యక్రమం కూడా మొదలవుతుంది ఇలా ప్రతి కార్యక్రమం కూడా ముందుకు పోయే విధంగా ఉంది కానీ ఎక్కడ కూడా ప్రతి సంవత్సరానికి తేడా చూస్తే సంవత్సర సంవత్సరానికి తాత అనేది గొప్పగా జరిగిపోతుంది కానీ స్థాయి ఎక్కడ కూడా తగ్గడం లేదు అది చూసుకుంటూ వాళ్ళు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని మా మనం